Hi all, welcome back to my channel Srikanth Adventures. So ఈరోజు మనం మన ఫేవరెట్ స్పాట్లో ఉన్నాం. సో మళ్ళీ మనం carp fishing వచ్చేసాం, అంటే రవ్వు పట్టడానికి వచ్చినాం, రవ్వు ఇంకా బొచ్చ. ప్రస్తుతానికైతే ఈరోజు ఎవరు లేరు ఇక్కడ, మేబీ సాటర్డే అని చెప్పి అనుకుంటా, ఎవరు రాలే, నేను ఒక్కనే ఉన్నా. ఇదంతా నా ప్రాపర్టీ. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 5 రాడ్స్ ఒక 3 to 5 bottles వేద్దామని థాట్ అనమాట. ఫస్ట్ రాడ్ వచ్చేసి గోకాస్ట్ 8 feet spinning rod ఇది. దీనికి షిమానో ఎఫెక్స్ రీల్ పెట్టిన, దీనికి లైన్ వచ్చేసి సోర్డ్ ఫిష్. ఇది మన స్పైడర్ గుచ్చ, దీనికి కొంచెం వెయిట్ పెట్టిన. క్యాష్ చేసే ముందు ఈ సెకండ్ సెక్షన్ ఏదైతే ఉంటుంది కదా, 2 సెక్షన్స్ పాయింట్ స్ట్రాంగ్ ఉందో చూసుకోవాలా. ఈ రీల్ పాయింట్ వచ్చేసి స్ట్రాంగ్ ఉందో చూసుకోవాలా. నెక్స్ట్ ఇట్లా పట్టుకొని ఈ రీల్ ఓపెన్ చేసి కొంచెం లూజ్ చేసుకొని డ్రాగ్ వెనక ఎవరు లేకుండా చూసుకోవాలా. చూసుకొని ఓకే పడ్డది మంచిగా. క్యాష్ చేసిన తర్వాత కొంచెం డ్రాగ్ సెట్ చేసుకోండి. లైన్ కొంచెం టైట్ చేస్తున్నా, టైట్ చేసి ఇండికేషన్ బెల్ కంపల్సరీ, అంతే సెట్. సో నెక్స్ట్ రాడ్ ఇది వచ్చేసి మన దైవ రీల్. దీంట్లో కెపాసిటీ చాలా తక్కువ ఉంటుంది. ఇది యాక్చువల్గా సాల్ట్ వాటర్ fishing కి లైన్ చాలా సన్నగా ఉండాలా, ఉన్న ఆప్షన్స్ తక్కువ ఉన్నాయని చెప్పి 0.30 mm పెట్టిన. రాడ్ వచ్చేసి గూన్ స్క్వాడ్ 7 feet, ఇంకా స్పైడర్ గుచ్చ కొంచెం వెయిట్ పెట్టిన. ప్రస్తుతానికైతే ఫిష్ ఉంది, చిన్నది, ఈజీగా వచ్చేస్తుంది.
లేదేమో అనుకున్నా మధ్యలో అదే వచ్చేస్తుంటే. First fish tilapia. నాకు తిలాపియా అంటే మస్తు ఇష్టం, ఫ్రై మస్తు ఉంటుంది టేస్ట్. సో తిలాపియాలు ఎక్కువైనాయి మాసాపేటలో, ఏం చేయలేం, ఏదైనా షికార్ షికారే. First catch.
లేదు లేదు, పర్లేదు, బాగుంది.
బెల్ తీసావా?
పాంప్లెట్ పాంప్లెట్ రవ్వ చిన్నదే రవ్వ చిన్నదే అనుకుంటా. తిలాపియా చిన్న చిన్న తిలాపియా పెద్దగా ఉంది, సైజ్ పెద్దగా ఉంది.
అరే పెద్దగా ఉంది తిలాపియా. అరే మంచి సైజ్ తిలాపియా, ఎంత పెద్దగానే ఈడ.
బాగుంది. చాలా పెద్ద అయినాయి. ఇంకా డబల్ ఉంది, 1 kg దాకా ఉంది.
ఇంతకుముందు చాలా చిన్నగా పడ్డది, ఇది మంచి సైజ్ పడ్డది. నేను రవ్వ అనుకున్నా దీన్ని యాక్షన్ గిక్షన్ చూసి. జాగ్రత్త.
తిలాపియా
తిలాపియా
మీరు
ఇది నాకు తెలిసి ఫోర్త్ అనుకుంటా, ఫోర్త్ ఫిఫ్త్ ఫిష్. తిలాపియా size బాగా పెద్దగానే, మంచిగా తిని పెద్దగా అవుతున్నాయి. సో ఇది ఏం కనబడ్డది, తిలాపియాలు బాగా ఎక్కువైనాయి. ఎండ దంచుతుంది ఒక సైడ్, పొద్దున్న నుంచి అంత లేకుండే, పొద్దున్న ఒక 2 hours మేము వేసి చేసినా కూడా ఒకటి ఫిష్ పడ్డది. కానీ మేబీ వాళ్ళ లేనందుక, లేకపోతే మనకి ఇక్కడ కాంపిటీషన్ లేనందుక, లేకపోతే ఎండకి మంచిగా లోపల పిండి షైన్ అవుతుందో తెలియదు. కానీ మనమైతే బాటిల్స్కి ఏం అవ్వట్లే, జస్ట్ రాడ్స్కి లాంగ్ క్యాచ్ చేస్తున్నాం కాబట్టి అవుతుంది, బ్యాక్ టు బ్యాక్ అవుతుంది. నేను అసలు 5 రాడ్లు తెచ్చినా ఒక్కసారి కూడా నేను 5 రాడ్లు పెట్టలే, తీస్తున్నా వేస్తున్నా తీస్తున్నా వేస్తున్నా. ఇదే ఇంకొక 1-2 hours ఉంటా మ్యాక్స్, దాని తర్వాత ప్యాకప్. నేను మాట్లాడుతుంటే కూడా ఇది కొడుతుంది, డిస్టర్బ్ చేస్తున్నా. Let's see.
Cool cool cool, మెల్లగా మెల్లగా, కూల్గా తీసుకో, కూల్గా తీసుకో.
బెల్ తీసేవా? Bell bell
అవుతుంది అనుకుంటా కొంచెం.
తిలాపియా.
అమ్మ చాలా పెద్ద ఉంది.
అరే ఎంత భయపట్టిస్తున్నావు నువ్వు, పెద్ద రవ్వ చేప లెక్క ఇంత ఉంది కానీ మస్తు భయపెట్టించింది. ఇచ్చానా పెద్ద చేపలు వచ్చినట్టు వాడు చేసే. ఇది పెద్ద రవ్వ చేప కొట్టినట్టు కొట్టింది ఇది. ఏ దొంగ, దీన్ని మనం బ్యాగ్లో వేద్దాం. ఏ పెద్ద
పడ్డే పడ్డే పెద్ద పెద్ద. కూల్ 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 అన్న, కూల్. కొంచెం ఫ్రీగానే తిప్పకు, తొందరగా తిప్పకు, తొందరగా తిప్పకు. కొంచెం నా అడ్వైస్ ఏంటంటే కొంచెం స్లో తీసుకో, కొంచెం తాడని ఆఖరికి మిస్ అయిపోయింది. Cool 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 cool. Easy అన్న, ఇంకా వెళ్ళిపోతే కాదు. అదొకటి fishing ఉంటుంది, అది తీసుకురావాల్సింది. కొంచెం విడిచిపెట్టాను.
అరే నిజంగా భయమైంది, మిస్ అవుతుంది.
కాదా మరి?
చిన్న అంటే పాంప్లెట్ అంటే ఏమనుకోవచ్చు, పాంప్లెట్ కాదు కదా. హుక్కు చూడు ఎట్లయిందో, అది ఖతర్నాక్ అయింది. అలా
అది అప్పటి నుంచి టింగ్ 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 అంటుంటే చిన్నది, నాకు తెలిసి ఇది ఏదో ఏదైందని చూసి వచ్చి ఉంటుంది ఇది. అరే జస్ట్ టిప్ మీద ఉంది అంతే. అమ్మా ఎట్లా సూపర్ ఉందిగా. ఇంకా చాలా ఫైట్ ఇచ్చింది, చాలా బలం కూడా పెట్టారు, ఇంకా భయం కూడా అయింది పోతుందేమో. ఈ సైజ్ పడి కొంచెం టైం పట్టింది కదా. సో దీన్ని మనం వెయిట్ చెక్ చేద్దాం.
3 KG.
9 8 9.
2.890 అంటే ఆల్మోస్ట్ 3 kgs. So fishing అయిపోయింది, మొత్తం ప్యాక్ చేసినాం. ఇక్కడ నుంచి అక్కడ దాని రాడ్స్, బాటిల్స్ అన్నీ తీసేసినాం. సో ఓవరాల్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఫైనల్గా ఈరోజు పడ్డ క్యాచ్ ఎంత, టోటల్ వెయిట్ ఎంతనో చెక్ చేద్దాం. సో అన్ని చేపలు కలిపి దాటి బరువు ఎంత ఉందో చూద్దాం. సో వెయింగ్ స్కేల్ కేజీస్లో ఉంది, 0 ఉంది. ఎంత ఉంది వెయిట్? 4 kgs change అన్నట్టు,
4.6.
4.6 kgs. Okay, overall catch ఇది. బయటికి తీయలేకపోతున్నా, జస్ట్ మీకు చూపిస్తాను ఏం చేపలు ఉన్నాయో. సో ఇది ఒకటే రవ్వు పెద్దది, సైజ్ చూడొచ్చు. మిగతా అన్నీ ఇక తిలాపియాలు పడ్డాయి. ఇది ఒక్క తిలాపియా కొంచెం పెద్దగా ఉంది, మేబీ హాఫ్ కేజీ పైన ఉంటుంది. మిగతా అన్ని కొంచెం డీసెంట్ సైజు. రవ్వ ఒకటే పడ్డది, తిలాపియాలు పెరిగిపోయినాయి అందుకే. సో ఇది మన మార్నింగ్ నుంచి ఎండలో కష్టపడ్డందుకు, కూకట్పల్లి నుంచి మాసాయిపేట ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్ డ్రైవ్ చేసి ఇంత కష్టపడ్డందుకు ఇది రిజల్ట్. సో బెస్ట్ టిప్స్, ఏ బైట్ పనిచేస్తుందో అదంతా నా వీడియోలో మొత్తం మీరు చూసే ఉంటారు. సో ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం, సజెషన్స్ కోసం please do give a like, share, comment and subscribe to Srikanth Adventures. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మన వీడియోస్కి రీచ్ వస్తుంది కొంచెం.
Got up all the coconut, bought it for the diamond, sister had another one, she paid it for the lime. Got up all the coconut, bought it for the diamond.